3వ అధ్యాయము 25వ వచనం.
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది.
నాకు భీతి పుట్టించినదే నా మీదికి వస్తున్నది. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము దేవా, మహిమగల తండ్రి, చదవబడిన లేఖన బాగా మీరై ఉన్నారు. నీ దాసుడు వట్టివాడు అని తెలుసు నాయన, నీకు బాగా ఎరుగుదు నాయన. నీ సన్నిధిలో నిలబడి నీ పరిశుద్ధ సమాజం ఎదుట నీ యొక్క మాటలను ప్రభువా నీ బిడ్డల మధ్యలో పలకటానికి నీ దాసుని మరుగుపరుచుకొని నీ కృపతో కప్పి ప్రభువా, నీ రక్తంతో కడిగి ప్రభువా, నీ గాపిట సొంత ముట్టి బలపరచి కనికరించి నాయన దాసుని ఆలోచన నుంచి తొలగించి నీ కృపచేత నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కొద్దిగా నేను నా పరిచయం చేసుకుంటాను. అన్నగారు చెప్పినట్టు నా పేరు పాస్టర్ ప్రభుదాస్. పాస్టర్గా నన్ను నిలబెట్టి బలపరిచింది అగాపే సేవకులలో పాస్టర్ వెంకటేష్ అన్న, సూరారంలో సేవ చేస్తారు. మా నాన్నగారు హెబ్రోన్ సావాసంలో రక్షణ పొంది, మేము అందరం హెబ్రోన్ సావాసంలో రక్షణ పొందాం. కానీ నేను అయ్యగారి గ్రంథాలు చదువుతూ ఉండేవాడిని. కానీ అది ఎలా ఉంటుందంటే, నేను ఐటీఐ స్టూడెంట్ని, డీజిల్ మెకానిక్ చేశాను. డీజిల్ మెకానిక్ సబ్జెక్ట్ని ఐటీఐ కాలేజీలో క్లాస్ రూమ్లో విని బయటికి వెళ్ళి ప్లంబర్ దగ్గర ప్రాక్టికల్ చేస్తే ఎలా ఉంటుంది, ఎలక్ట్రీషియన్ దగ్గర ప్రాక్టికల్ చేస్తే ఎలా ఉంటుంది, సబ్జెక్టుకు దానికి పొంతనున్నది కదా, ఏదైనా గ్యారేజ్కి పోయి చేయాలి. కానీ ఈ దర్శనంలో లేకుండా గ్రంథాలు చదివితే, ఈ పరిచర్యలో లేకుండా గ్రంథాలు చదివితే బుర్రలో ఉంటుంది కానీ దాన్ని అనుసరించడం రాదు. బుర్రలో ఉంటుంది సబ్జెక్ట్ కానీ ఆ సబ్జెక్ట్ ప్రకారం పనిచేయటం అనేది రాదు. ఈ మధ్యకాలంలో మరి వెంకటేష్ అన్న దేవుని కృప ద్వారా మహారాష్ట్రలో కొంత ప్రాంతాలు తిరిగి అక్కడ కొన్ని సంఘాలను సత్యంలోనికి వారు నడిపిస్తున్నారు. వాళ్ళు రక్షణ సత్యంలోకి వచ్చారు, అభిషేకం తీసుకున్నారు. వెళ్ళిన తర్వాత బాధపడుతున్నారు ఏంటంటే, ఈ దర్శనం ప్రకారం మేము ఎలా సేవ చేయాలి. ఒకప్పుడు నాకు అదే పరిస్థితి ఉండే. హెబ్రోన్లో ఎదిగాం కానీ అపోస్తుల క్రమంలో మోషేకు పాత నిబంధన ప్రత్యక్ష గుడారము యొక్క నమూనా, ఈ కొత్త నిబంధనలో ఎలా ఆరాధన క్రమం ఉండాలి ఆదివారం అనేది అగాపేలో మాత్రమే 100కి 100% న్యాయం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. మిగతా వాళ్ళు చేస్తున్నారు, కొంతమంది 80%, కొంతమంది 70%, కొంతమంది 10%, 100% ఎవరు చేస్తలేదు. అసలు ఆదివారం బల్లే కొంతమంది ఇయ్యరు, ప్రభు శరీరం ఇయ్యరు. ఆ ప్రభు శరీరాన్ని కూడా శరీరం అని అనరు, దాన్ని సిద్ధపరిచి ఇక ప్రభురాత్రి భోజనం గురించి మీకు తెలిసిందే. ఇంకా ఒక రొట్టెను విరిచి ఎలా తీసుకోవాలి, ఎన్నో సంస్కరణలు మేము నేర్చుకున్నాము. నేర్చుకున్న తర్వాత దేవుని కృపను బట్టి అరుణయ్య గురించి చెప్పాలంటే అన్నం చూసినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించేది. ఎందుకంటే టీచర్ పిల్లల దగ్గర, టీచరు ఒకవేళ తండ్రి అయితే ఆ పిల్లలకు ఉండే గోస మామూలుగా ఉండదు. తల్లిదండ్రులు ఏదో వ్యాపారము ఉద్యోగం ఏదో చేసేటోళ్ళు అయితే పర్వాలేదు, కానీ టీచర్ అయి ఉంటే ఆ పిల్లలకు ఉన్న కష్టం చాలా గొప్పది. కాబట్టి అన్న రెండు రకాల టీచర్. సో మీ కష్టం నాకు తెలిసిపోయింది. అన్న పాట పాడినా సంస్కరణ, వాక్యం చెప్పినా ఏది చేసినా. అయితే మా దగ్గరికి అన్నని అడిగినప్పుడు ఒకసారి వచ్చాడు. ఆత్మవర్షంలో ఆరాధన ఆ టైటిల్ తోటి 3 days స్తుతికూటాలు జరిగాయి. బగ్గున మండింది సంఘం. హెబ్రోన్లో ఉన్నోళ్ళు హల్లెలూయా స్తోత్రం అంటే గొప్ప విషయం, కానీ అన్య భాషలతో ఆరాధించగలిగి చాలా మండింపబడ్డారు. దేవునికి స్తోత్రం. అది పార్ట్ 2 రాలే ఇంకా, ఈసారి అన్నది అది ఆత్మవర్షంలో ఆరాధన పార్ట్ 2 పెట్టాలి ఇక. దేవునికి స్తోత్రం. అయితే అన్న నా జీవితంలో ఒక పెద్ద ముద్ర వేసిండు. ఏంటంటే అయ్యగారిని వెంబడించడంలో ఎలా వెంబడించాలి అనేది. ఇంతకుముందు నిజామాబాదు వచ్చినప్పుడు అక్కడ ఒక మీరు రెగ్యులర్గా పెట్టే ఫంక్షన్ హాల్ ఉంది కదా, అది వైస్రాయా, అందులో ఉన్నప్పుడు ఒక నైట్ అన్న ఒక ఇంట్లోకి తీసుకెళ్ళి ఆంధ్ర నుంచి వచ్చిన సేవకులు అందరినీ కలిపి మధ్యరాత్రి ఒకటైతుంది, ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు అన్న ఒక మాట, ఓఫిరయ్య గారు అన్న ఒక హోటల్లో ఉన్నారంట. అయితే ఓఫిరయ్య గారు ఇచ్చిన రూము మెట్ల దగ్గర ఉంది, అన్నది కొంచెం మూలకుంది. లేట్ అయిపోయింది, తిన్నారు, పండుకున్నారు. ఒకసారి ఎందుకు వాకింగ్ చేయాలని బయటకు వచ్చితే ఆ అయ్యగారి రూమ్లో శబ్దాలు వినబడుతున్నాయి, ఎవరో మాట్లాడుతున్నట్టు, ఏడుస్తున్నట్టు. ఎవరా అని చెవి పెట్టి చూస్తే వింటుంటే పరిశుద్ధాత్మ దేవుడు అన్నగారికి మీదకి వచ్చిందంట. అయితే అయ్యగారు ఏమని ప్రార్థన చేస్తుందంటే, నా రాకడకు ఇంకా త్వరగా సంఘాన్ని సిద్ధం చేయాలి, మరి సంస్కరణ ముగించాలి అని నీకు ఇచ్చిన పని జరిగించాలని అయ్యగారితో దేవుడు మాట్లాడుతుంటే, మరి అయ్యగారు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంటే ఆ రాత్రంతా అన్న వింటున్నప్పుడు పరిశుద్ధాత్మదేవుడు గద్దించాడు, నీ తండ్రి ఏడుస్తుంటే నువ్వు అట్లా వింటావుగా, మోకరించంటే అక్కడే మోకరించి ఏకీభవించిందంట. కొద్దిసేపు తర్వాత చాలాసేపు ఏకీభవించి మళ్ళీ అన్న నిద్రపోయాడేమో. అయితే రాత్రంతా అయ్యగారు ప్రార్థన చేసి మళ్ళీ ఉదయకాలమే లేచి పరిచయం చేయటం, ఒక ప్రవక్తని మాకు బాగా దగ్గరగా అట్లా పరిచయం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్లా అన్న ఏదో ఒకటి చెప్పినప్పుడల్లా కొత్త విషయం ప్రవక్త గురించి తెలిసేది. ఎందుకంటే మాకేం పరిచయం లేదు, వేరే సహవాసంలో ఉన్న వాళ్ళం హెబ్రోన్లోకి వచ్చాం. అయ్యగారి వాక్యము ఈ గ్రంథాలు చదువుతున్నాం, కరోనా వల్ల చదివాము, అందరు ఇంట్లోనే ఉండటం వల్ల చదవగలిగాము. దేవుని మహాకృప. కానీ అయ్యగారిని వెంబడిస్తున్న ఈ అన్నలాంటి సేవకుల ద్వారా ఇంకెక్కువ అయ్యగారు నాకు అర్థం కావటం జరిగింది. దేవునికి స్తోత్రం. దర్శనం అర్థం కావటం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. అయితే ఇంకొక మేలుకరమైన విషయం ఏంటంటే, మా నాన్నగారు ప్రభునందు నిద్రించినారు. ఇంటికి తీసుకొచ్చాం. మా తమ్ముడు వేరే దూర ప్రాంతంలో ఉంటాడు, 3 days పడతారు రావటానికి. ఏం చేయాలి, ఎక్కడన్నా హాస్పిటల్లో ఫ్రిడ్జ్లో పెట్టాలా అంటే, లేదు లేదు ఇంటి దగ్గరే పెడదామని ఇంటికి తీసుకొచ్చాము. రాగానే అన్న వచ్చి ప్రార్థన చేసి, నోబుల్ అన్న వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోయారు. 3 days బస్తీలో రాత్రింబగలు సువార్త జరిగింది. మరి అగాపే సేవకులు వచ్చి మంచిరేవుల నుంచి ఇసాక్ అన్నప్పుడు మంచి ఆరోగ్యంగా, కొంచెం ఆరోగ్యం ఉన్నాడు. అన్నొచ్చి ఆ పాటలు పాడుకుంటూ ఆ జ్ఞాపకార్థాన్ని జరిగించినప్పుడు అక్కడున్న ప్రజలందరూ చాలా ఆ పాటల ద్వారా, అగాపే సేవకుల యొక్క సువార్త పరిచర్య ద్వారా చాలామంది దీవింపబడ్డారు. మరణం గురించి చాలా విషయాలు తెలుసుకున్నారు. ఈ రోజు వరకు మా బస్తీలో మీ నాన్నగారి సమాధి చాలా అద్భుతంగా జరిగిందయ్యా, అర్థవంతంగా జరిగిందని చెప్తున్నారు. ఇంతటి ఆశీర్వాదకరమైన అనుభవాలన్నీ మరి అగాపే సంపూర్ణ సువార్త సంఘంలో నేను అనుభవిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే నేను ఒకసారి కూర్చొని ఆలోచిస్తే, అన్నగారు వచ్చి స్టార్టింగ్ ఎవ్వరు రాకముందే అన్నొచ్చి ప్రార్థన చేసి, ఏం కాదు తమ్ముడు వస్తాడు, అన్నీ ఘనంగా జరుగుతాయి, అద్భుతంగా దేవునికి మహిమకరంగా జరుగుతుందని ప్రార్థన చేసి, మొట్టమొదటి ప్రార్థన చేసి నాన్నగారి సమాధి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేవునికి స్తోత్రం. అన్న ప్రార్థన చేసినాక 3 రోజులు అక్కడే తమ్ముడు వచ్చేదాకా జరిగింది. అన్న అట్లా మాకు చాలా ఆదరణకరంగా, ఎంత బాధలో ఉన్నా నవ్విస్తాడు, బాగా నవ్వించి, ఆ నవ్వించటంలోనే ఒక సత్యం చెప్పేస్తాడు. చాలామంది నవ్వును పట్టుకుంటారు, ఒక సత్యాన్ని వదిలేస్తారేమో భయం అవుతుంది నాకు. నవ్వుతూ నవ్వుతూనే సత్యం చెప్తాడు, ఒక మర్మం చెప్తాడు, ఒక రహస్యం విప్పుతాడు. అట్లా అవన్నీ కొంచెం ఏరుకుంటే చక్కగా ఒక అద్భుతమైన ముత్యాల హారం అయిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
నవ్వినా మాట్లాడినా మనసులో అనుకునేది అంతా చెప్పేస్తాడు. కొంతమంది మనసులో అన్నది మనసులో కొంత ఫిల్టర్ చేసి క్షేమకరంగా అనిపించే కొంచెం మాట్లాడటానికి మర్యాదకరంగా ఉండే విషయాలు మాత్రమే బయటకు చెప్తారు. అన్న టోటల్గా చెప్పేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది బయటకు వచ్చిన తర్వాత ఎవరు ఎట్లా అర్థం చేసుకున్నా పర్వాలేదు, కానీ అన్న మాత్రము ఎప్పటికప్పుడు క్లీన్ హృదయంతో కనిపిస్తాడు. హల్లెలూయా. మరి అన్నను చూసినప్పుడు అన్న చాలా అనుభవ వ్యక్తి, మరి ఎంతో తెలుసుకున్న వ్యక్తి. అన్నను వెంబడించాలంటే మనకు సరిపోదు, మనకు వెంకటేష్ అన్న లాంటి వాళ్ళు అయితే సరిపోతారు అనుకునేటోడిని. కానీ దేవుని మహాకృపను బట్టి ఈరోజు మీ అందరితో కలిసి ఇక్కడ ఉండటానికి కృప చూపించాడు. మరి అన్న ఫస్ట్ నాన్న నువ్వు తమ్ముడు నువ్వు వచ్చినా నాకు కొంచెం రెస్ట్ కావాలంటే అన్న దగ్గర నేర్చుకొని వచ్చాను. ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడితే రెండెక్కం గురించి ఉంటుంది, రెండెక్కం ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు కదా. ఇప్పుడు నేను ఏదైనా చెప్తే మీకు అట్లనే ఉంటుంది, ఎందుకంటే మీరు అన్న దగ్గర పెరిగినారు, ఎంతో నేర్చుకున్నారు, ధన్యులు మీరు. దేవునికి స్తోత్రం. ఒక మంచి అభిషేకం కలిగిన మరి ప్రవక్తను హృదయంలో నింపుకొని దర్శనం కొరకు పరిగెత్తుతున్న ఆత్మీయత ఉండటము మరి వేరే సంఘ విశ్వాసులతో పోల్చుకుంటే మీరు చాలా ధన్యులు. ఎందుకంటే మీ తండ్రి చాలా గొప్పవాడు, అభిషక్తుడు, ఆత్మవశుడు, ప్రవక్తకి విధేయుడు, దర్శనవశుడు, బహు తలాంతులు కలిగిన వాడు, చక్కటి గాయకుడు, కవి, గయకర్త, మరి ఇంకెన్నో ఉన్నాయి. మాకన్ని తలాంతులు లేవు. ఎంతోమంది సేవకులు వాక్యం చెప్పొచ్చు, లేదా స్వస్థతలు రకరకాల ఏదో ఒక దాంట్లో ఉండొచ్చు, కానీ మల్టీ ఎన్నో విషయాల్లో అన్నున్నాడు. మరి అన్న ఉన్న పులిపీఠం మీద ఇక్కడ మీకు మాట్లాడేంత ఆధ్యాత్మిక స్థాయి అయితే అది కాదు. అయినా సరే అవకాశం ఇచ్చినప్పుడు పెద్దల మాటకు లోబడాలి కాబట్టి దేవుడు మరి ఈ యొక్క సమయాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చదవబడిన లేఖన భాగం మనందరికి తెలిసిందే. యోబు దేని విషయమైతే భయపడుతూ వచ్చాడో, దేని గురించి అయితే భయపడుతూ వచ్చాడో అదే అతనికి సంభవించిందని చెప్పాడు. కానీ ఈ విషయం చాలా తక్కువ మంది గ్రహించారు. ఎందుకంటే యోబు చాలా యథార్థవంతుడు, మరి యోబు చాలా దేవుని మీద భయభక్తులు కలిగేవాడు. సైతాన్ గాడు పోయి ఆ యథార్థతను భక్తిని తట్టుకోలేక మరి దేవుని దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాడని మన ఆత్మీయతని చెప్పాడు. అది కరెక్టే. కానీ యోబు దగ్గరికి అనేక ఆలోచనలు, తలంపులు సైతాన్ గాడు పుట్టించాడు. ఆ తలంపులు, నాకు ఇంత డబ్బుంది, ఇంత పనివారు ఉన్నారు, ఇంత ఐశ్వర్యం, ఇంత పిల్లలు ఉన్నారు, ఎక్కడైనా తప్పు జరిగిపోతుందేమో, ఏదైనా నష్టం కలుగుతుందేమో, సాతాను గాడు ఏమైనా చేస్తాడేమో అని తలంపు వాడు పుట్టించినప్పుడల్లా దాని విషయమే కొన్ని నెలలు, సంవత్సరాలు యోబు భయపడటం జరిగిందని మన ఆత్మీయత అని చెప్పాడు. అలా భయపడ్డప్పుడు సాతాను గాడు ఏం చేసినంటే ఆ భయాన్ని ఆధారం చేసుకొని దేవుని దగ్గర అర్జీ పెట్టుకున్నాడు. దేవుని దగ్గర అర్జీ పెట్టుకున్నాడు. అట్లా యోబు గురించి చాలాసార్లు వాడు అర్జీ పెట్టుకున్నందుకు కనబడంగానే దేవుని తెలిసిపోయింది, వాడు ఎందుకు వచ్చిండో తెలిసిపోయింది. యోబు సంగతి ఆలోచించావా, అర్జీ పెట్టుకున్నావు కదా, యోబు సంగతి ఆలోచించావా, నువ్వు కంచె తీసేస్తే నేను చూసుకుంటా. అయితే దేవునికి తెలుసు, భయపడ్డా కానీ సమస్య వచ్చితే మాత్రము రక్షణ కోల్పోయేటోడు కాదు, సమస్య వస్తే మాత్రము మరి దేవుని నిందించేటోడు కాదు. భయపడ్డాడు వాస్తవమే, కానీ ఆ భయాన్ని సాతానుగాడు ఆయుధంగా మలుచుకొని శ్రమలు తెచ్చిపెడితే అతను దేవుణ్ణి వదిలిపెట్టడు అన్న విషయం దేవునికి పూర్తిగా తెలుసు కనుక మరి యోబు సాతానుగానికి పర్మిషన్ యేసయ్య ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. వచ్చి ఎంత శ్రమ పెట్టినా మనందరికీ తెలుసు, ఎన్ని చేసినా దేవుడు మరి యోబు అయితే దేవునికి నమ్మకంగా ఉన్నాడు. మనం భయపడటానికి కాదు, భయపడొద్దని దేవుడు అనేక సార్లు నేర్పిస్తున్నాడు. చాలాసార్లు ఎన్నో విషయాల్లో భయపడతాను. ఇప్పుడు నేను కూడా కొన్నిసార్లు భయపడతాను, పెద్ద పెద్దల ముందు మాట్లాడటానికి, తర్వాత ధనవంతులతో ఎదుర్కొంటానికి, జ్ఞానవంతులతో ఎదుర్కొంటానికి, అధికారులతో ఎదుర్కొంటానికి, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల వైపు చూసినప్పుడు కొంచెం భయం కలుగుతుంది. కానీ ఎప్పుడైతే మనం మనసులో భయపడకుండా నిలబడతామో అది వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఇప్పుడు యోబును వచ్చి ప్రతిదీ నష్టం చేస్తున్నప్పుడల్లా భయం కలగవచ్చు, కానీ ఎక్కడా భయపడలేదు. ఎక్కడ కూడా దేవుని స్తుతించడంలో మరి వెనక్కి వెళ్ళలేదు. అలా దేవుని స్తుతిస్తూ ధైర్యంగా నిలబడ్డాడు కాబట్టి మరి యోబు జీవితంలో దేవుడు అద్భుతాలు చేశాడు. దేవునికి స్తోత్రం. మనం సైతాన్ని కానీ భయపెట్టాలని దేవుడు చెప్పాడు. అందుకనే దేవునికి లోబడి, యాకోబు పత్రిక 4:7 దేవునికి లోబడి అపవాదిని ఎదిరించమన్నాడు. దేవునికి స్తోత్రం. లూకా సువార్తలో కూడా మరి 10వ అధ్యాయం 19 వచనంలో కూడా మరి సైతాన్ని కానీ మనము ఎదిరించారు, పాములను తేలను ఎత్తి పట్టుకుందని చెప్పాడు. దేవునికి స్తోత్రం. రోమా పత్రికలో కూడా మరి 16వ అధ్యాయం 20 వచనంలో కూడా శీఘ్రంగా కాళ్ళ కింద తొక్కుతుంది. దేవునికి స్తోత్రం. సాతాను మనం తొక్కాలి, వాణ్ణి మనం నాశనం చేయాలి. అదంతా దేని వల్ల జరుగుతుందంటే దేవుని వాగ్దానాన్ని నమ్మటం వల్ల జరుగుతుందని మన ఆత్మీయతని చెప్పాడు. దేవునికి స్తోత్రం. దేవుని వాగ్దానాలు నమ్మినప్పుడు మనలో నుంచి భయం వెళ్ళిపోతుంది. దేవుని వాగ్దానంలో శక్తి మన జీవితంలో పనిచేస్తుంది. దేవుని వాగ్దానాన్ని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో, ఎత్తిపట్టి ప్రార్థన చేస్తామో, పలుకుతామో, మరి దేవుని వాగ్దానాన్ని మనం ధ్యానిస్తామో, దేవునిలో వాక్యంలో ఉన్న శక్తి, దేవుని నామంలో ఉన్న శక్తి మన జీవితంలో కార్యం చేస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు అన్న చెప్తున్నాడు, ఇప్పుడు ఛత్తీస్గఢ్కి వెళ్ళాలంటే కొన్నిసార్లు మనం భౌతికంగా ఆలోచిస్తే అక్కడ ఉన్న పరిస్థితులు చాలా ఉద్రేకంగా ఉన్నాయి. మత నిరోధక చట్టం పనిచేస్తుంది, మతోన్మాదం గట్టిగా ఉంది. అయినా సరే ఎందుకు వెళ్ళగలుగుతున్నామంటే మరి అయ్యగారు ఒక మాట అన్నాడు అన్న గురించి, నీకు ఆరోగ్యము కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి నా సర్జరీ నువ్వు ఎట్టెళ్ళొద్దని చెప్పాడు. చెప్పినా కానీ మళ్ళా ఒకసారి అన్నాడంట, పరిశుద్ధ ఆత్మదేవుడు నేను ఒత్తిడి చేస్తుంటే నేను ఎంత ఆపగలిగినా ఎవరు ఆపగలరు నిన్న అన్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఇప్పుడు ఈ శ్రమలు మనకు వినబడుతున్నా కానీ అక్కడికి వెళ్ళటానికి కారణం ఏంది? దేవుని వాగ్దానం ఉంది, దర్శనం ఉంది, దేవుని కార్యం ఉంది, పరిశుద్ధాత్మ మేఘం ప్రయాణం చేస్తుంది. కాబట్టి మనము దేవుడు వెళ్తున్నప్పుడు మనం వెళ్తే తప్పకుండా విజయాలు మనకు వస్తాయి. హల్లెలూయా. మేఘం వెళ్తుంది, దేవుని కార్యం వెళ్తుంది, అక్కడ పని కనబడుతుంది, దేవుడు ద్వారం తెరిచాడు. కాబట్టి దేవుడు తప్పకుండా విజయం చేస్తాడని మరి అన్న నమ్మాడు. కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితులు కూడా వెళ్ళటానికి మన ధైర్యం చేసి ముందుకు వెళ్తున్నాడు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడు? సాతాను గారిని చితకదొక్కుతాడు. దేవునికి స్తోత్రం. పాములను తేలను ఎత్తి పెట్టుకుందాం అంటే అవి భౌతికమైనవి కాదు, అవి అంధకార చీకటి కార్యాలను మరి దేవుడు అట్లా ప్రతీకగా చూపించాడని మన ఆత్మీయతని చెప్పాడు. అదే ఉంటుంది, రెండో వాక్యం చెప్పినట్టు ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మీకు ఇంతసేపు కూడా అన్న చాలా ప్రోత్సాహకరంగా చెప్పారు. నాకు చాలా మళ్ళొకసారి ధైర్యం అనిపించింది. ఎందుకంటే ఇక్కడికి రావటానికి చాలా చాలా ఈసారి అయితే మరీ ఈసారి చాలా పోరాటం. ఎందుకంటే నన్ను చేయబట్టి నడిపించే వెంకటేష్ అన్న వాళ్ళ డాడీకి బాగలేక ఆగిపోయాడు. అన్న పోదామన్నప్పుడు కొంచెము ఇంట్లో అమ్మగారికి బాగలేదు, నాకు ఒక 2-3 వారాల నుంచి బాగలేదు. మా సంఘంలో ఒక అక్కకి ఆస్తమా ఉంది, సడన్గా సీరియస్ అయింది. ఇప్పుడు ఆక్సిజన్ మీద ఉన్నది. రాత్రి ఒకటి అయిపోయింది అక్కడ, మళ్ళీ వచ్చేటప్పుడు 3 గంటలకు ఒకసారి ఫోన్ చేసి వచ్చాను. ఇంతకుముందు ఫోన్ చేశాను, ఇంకా అట్లనే ఉంది. ఆక్సిజన్ లెవెల్ 87 అట్లా కింద అట్లున్నది. ఇంకా ఇది అలా ఆదివారం సంఘం వాళ్ళని వర్షిప్ వదిలిపెట్టి ఎట్లా రావాలి అని ఆలోచిస్తూ ఇవన్నీ ఆలోచిస్తుంటే ఒకసారి అన్న పరిస్థితి బాగలేదు రానులే అని అందా అనుకున్నా కానీ అలా అనలేకపోతాను. ఎందుకంటే ఏ పరిస్థితి అని దేవుడు చూసుకుంటాడు. డబ్బులు లేకపోయినా, ఆరోగ్యం బాగలేకపోయినా, సంఘంలో సీరియస్గా ఉన్నా, కుటుంబంలో సమస్య ఉన్నా, ఆదివారము మరి అక్కడ ఉన్న బిడ్డలు ఎవరైనా నడిపిస్తారు. ఇప్పుడు దర్శన వ్యాప్తి కొరకు మేఘం కింద మనం ప్రయాణం చేయటం ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం. అన్నప్పుడు ఇవేవి గుర్తుకురాలే. హల్లెలూయా. ఉదయమే పొద్దున్నే మరి 3 గంటలకు లేచి రెడీ అయ్యి 4:50కి ట్రైన్ పట్టుకొని ఇక్కడికి రాగానే అన్నయ్య వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇదంతా పరిశుద్ధాత్మ దేవుడు ఈ దర్శనం కొరకు ఎవరైతే పని చేస్తారో, ఆ వాగ్దానం చేతబడతారో, ఈ దర్శనాన్ని హృదయంలో విశ్వసిస్తారో తప్పకుండా గొప్ప కార్యాలు చేస్తారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గొప్ప విజయాలు మనము చూస్తాం. కాబట్టి నా యొక్క మాటలు ముగిస్తున్నాను. ఏంటంటే మీకు చెప్పేంత పరిస్థితి లేదు ఇక్కడ, అయినా కానీ మీరు వెంబడిస్తున్న దైవజనుడు, మీకు దేవుడు మీకు ఇచ్చిన దైవజనుడు, మన ముందున్న దర్శనము, ప్రవక్త ఈ భూమి మీద దేవుని కార్యం జరిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోబు గురించి ఇంత మంచిగా మన ఆత్మీయతని చెప్పగలిగిందంటే ఒక ముక్క పట్టుకోలేవు. యోబు గ్రంథం అంతటిని ఆయన ధ్యానించాడు. అట్లనే మరి ప్రవక్తలు ప్రవచించినప్పుడు ఆ ప్రవచనాలు నెరవేరటానికి సమాజం ఇంకా సహకరించలే. ఇప్పుడు కాలం సమీపించింది కాబట్టి ప్రవచనాలు అన్నీ నెరవేరటానికి, కుదురుబాటు జరగటానికి కావలసిన ఆ పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి ఇప్పుడు మనం చేసే పరిచర్య అందరికీ అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు యెషయాకి ప్రమాణ వాక్యం మనందరికీ తెలిసిందే. ప్రమాణ వాక్యం ముద్రించమంటే ఇంకా నూతన నిబంధన గ్రంథాలు రాయబడలే. 66 గ్రంథాల పుస్తకం బైబిల్ సంపూర్ణం కాలే. అప్పుడు ప్రమాణ వాక్యం రాయటానికి వీలు పడదు. కానీ ప్రమాణ వాక్యం రాయమని చెప్పిన ఆ దేవుని యొక్క భారము, దేవుని యొక్క దర్శనం మాత్రము యెషయా అనే భక్తుడు ఈ లోకాన్ని అంటే తన శరీరాన్ని యాత్రను ముగించిన ఆయనకు అప్పచెప్పిన దర్శనం మాత్రము అట్లనే ఉంది. ఇంకా ఆ పని ఎవరు ముగించారంటే ఓఫ్రే గారి ద్వారా ప్రమాణ వాక్యాన్ని గ్రంథం ముద్రించడం ద్వారా అది ముగింపు దశకు వచ్చింది. ఇంకా పూర్తిగా ముగింపు కావాలంటే ఇంగ్లీష్లోనికి తర్జుమా అయ్యి ప్రపంచమంతటా అది డిస్ట్రిబ్యూట్ కావాలి. ఇట్లాంటి అద్భుతమైన దేవుని సంకల్పాలన్నిటినీ మన ముందు పెట్టి దేవుని చిత్తాన్ని మాత్రమే జరిగించే పరిచర్య. దేవునికి స్తోత్రం. అందుకనే అవుట్ రీచ్ అంటే చాలా ప్రాముఖ్యమైంది. దేవునికి స్తోత్రం. ఈ అవుట్ రీచ్ పరిచర్యను గుర్తించి దర్శన వ్యాప్తి కొరకు పనిచేస్తున్న మరి దైవ సేవకునికి మీరు ఆత్మీయ పిల్లలు, మీ ప్రార్థన, మీ సహకారం, మీ కానుకలు, మీ ఉపవాస ప్రార్థనలు, మీ ఆలోచనలు ఈ దర్శనం కొరకు సహకరిస్తున్నందుకు మీ మధ్య ఉండి ఈ ఆదివారాన్ని గడపడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుని స్తుతిస్తూ, తప్పకుండా మరి నా కోసం ఇంకా.